రైట్, మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఖైరతాబాద్ వినాయకుని దగ్గర అయితే ఉన్నాం. ఖైరతాబాద్ వినాయకుడు ఇన్ఛార్జ్ రాజ్ కుమార్ అన్న గారు అయితే ఉన్నారు. అడిగైతే తెలుసుకుందాం ఈసారి ఏ రూపంలో కనిపించబోతున్నాడు, ఇవన్నీ అయితే అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అన్న, చెప్పండి అన్న, ఈసారి ఏ రూపంలో కనిపించబోతున్నారు ఏంటి?
నమస్తే చూడండి, ఈ సంవత్సరము ఖైరతాబాద్ వినాయకుడు విశ్వశాంతి మహాశక్తి వినాయకుడిగా దర్శనమైపోతా ఉన్నాడు. మరి ఒకవైపు మీరు చూసినట్టయితే లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, మరొక వైపు గజ్జల అమ్మవారు, దాంతోపాటు పురి జగన్నాథ స్వామి, అదేవిధంగా లలిత త్రిపుర సుందరి అమ్మవారు. మరి ఈ కాన్సెప్ట్ తీసుకునే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు చూస్తూనే ఉన్నారు, మన ఆపరేషన్ సింధూర్ అని మోడీ గారు చేశారు. దాని తర్వాత ప్రక్క దేశంలో వార్లు అవుతా ఉన్నాయి, మీకు తెలిసిన విషయమే. భారతదేశ ప్రజలే కాదు, యావత్ ప్రపంచం కూడా శాంతియుతంగా ఉండాలని ఒక ఆకాంక్షతోని విశ్వశాంతి మహాశక్తి వినాయకునిగా ఇక్కడ ఏర్పాటు చేశామన్నమాట. మరి ఈ సంవత్సరం ఇంకో ప్రత్యేకత ఏంటంటే, ఏదైతే వినాయకుని మనం పెట్టే స్థలంలో ఒక గజ్జల అమ్మవారి గుడి ఉండే అనమాట. ఆ అమ్మవారి గుడిని స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులు ఆ గుడిని పక్కకున్న గార్డెన్లో ఒకడున్న ప్లేస్లో పెట్టి ప్రతిష్టాపించి దీన్ని పెద్ద గుడి కడదామని ఆలోచనతో ఉండే. ఆయన అప్పుడు ఫస్ట్ కౌన్సిలర్ ఉండే ఖైరతాబాద్కి, రిసెప్షన్ కమిటీ చైర్మన్ ఉండే. అప్పుడున్న ఆయన పరిచయాల ప్రకారం మా అప్పుడున్న ప్రధానమంత్రి గారు కావచ్చు, అప్పుడున్న రాష్ట్రపతి గారితో మంచి సన్నిహిత్యంగా ఉండే మా పెద్దనాన్న గారు. ఆ టైంలో 54 గంటల ముందు ఈ బిల్డింగ్ కట్టారు, పెట్టి ఈ గుడి కడదాం అనుకో. దీంట్లో ఈ అమ్మవారి గజ్జల అమ్మవారి గుడి ఉండే. సో ఆ 70 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది అనమాట. చాలా మంది చరిత్ర తెలియదు అసలు. యాక్చువల్లీ ఇంత పెద్ద గణేషుని దగ్గర ఇంతకుముందు ఉన్న అమ్మవారి గుడి ఉండే గజ్జలమ్మ, ఆ అమ్మవారిని కూడా పెట్టడం జరుగుతుంది అనమాట.
ఈసారి పట్టు భద్రతా విధంగా ఎలా ఉండబోతుంది?
చూడండి, మనం నిర్జల ఏకాదశి రోజు మనం ఈ వినాయకుని పనులు మొదలు పెట్టాము. మరి వినాయకుడి పని అయిపోతుంది. ప్రభుత్వం సంబంధించిన మన గణేష్ ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు దానం నాగేందర్ గారు, మరి గవర్నమెంట్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, అంతకుముందు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉండే, అన్నీ మాకు ఆర్గనైజింగ్. ఇప్పుడు ప్రభుత్వం పరంగా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు, మరి పోలీస్ సిబ్బంది పరంగా సివి ఆనంద్ గారు, మరి పోలీస్ సిబ్బంది అందరూ వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా R&B department వాళ్ళు బ్యారికేడింగ్ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ట్రీ కటింగ్ కావచ్చు, GHMC వాళ్ళు కావచ్చు, మరి ఇక్కడ అన్ని ప్రభుత్వం సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు బాగా సపోర్టింగ్ ఉంటారు. దానివల్ల ఇక్కడ వచ్చి భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దాదాపు 60 CC cameras కూడా పెడతాము. ప్రభుత్వ పరంగా ఒక 30 కెమెరాసు, ఏజీస్ సెక్యూరిటీ సర్వీస్ అని ఉన్నారు, వాళ్ళు పెడతారు. మనం ఒక 30 కెమెరాస్ పెడతాము. ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆపరేట్ చేస్తారు అన్నమాట.
ఈసారి ఫస్ట్ పూజ ఎవరు చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారన్న?
ఇంతకుముందు కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా మొదటి పూజగా గవర్నర్ గారు వస్తుండే, రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం చూస్తే మొదటి పూజగా ఆయన, అదేవిధంగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, మరి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఇతర పెద్దలు, దాంతో పాటు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అడ్వైజరు ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి గారు, దాంతోపాటు విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఖైరతాబాద్ జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే, వారితో పాటు చింతల రామచంద్రారెడ్డి గారు, ముఖ్యంగా మరి సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, వారు వీళ్ళందరూ మొదటి రోజు వచ్చి పూజ చేసిన తర్వాత పూజాది కార్యక్రమాలు భగవంతుని స్టార్ట్ అవుతాయి.
ఎప్పట్లయితే ఈసారి భక్తులకు ఏమైనా స్పెషాలిటీ చూపించబోతున్నారంటారా?
చూడండి, ఈ ఎవ్రీ ఇయర్ కంటే ఈ సంవత్సరము కొంచెం భిన్నంగా కొన్ని ఇంకా ఏర్పాట్లు, ఎక్స్ట్రా ఏర్పాట్లు చేయాలనుకుంటాం. ఎందుకంటే భక్తుల సంఖ్య చాలా ఎక్కువైంది. దాంతోపాటు లైన్ల సంఖ్య కూడా పెంచాలనుకుంటాం. ఎందుకంటే నీకు గుడి లోపల పోతే గుడిలో విగ్రహాన్ని లోపల చూస్తాం. మనకు మన వినాయకుడు ఏంటంటే ఈ ఎక్కడ దూరం నుంచి చూసినా కానీ భగవంతుని దర్శించుకునే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే ఇబ్బందులు భక్తులు ఇబ్బంది పడకుండా దూరం నుంచే వాళ్ళు చూసి దర్శించుకుని వెళ్ళే విధంగా బ్యారికేడింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు ఆయన ఏమన్నారంటే ఈసారి వచ్చే భక్తులందరికీ ప్రసాదాలు కూడా అందే విధంగా అంటే ఎవ్రీ ఇయర్ మనం ప్రసాదం ఖచ్చితంగా పంపిణీ చేస్తాము. ఎందుకంటే మా నాన్నగారు 2022 స్వర్గస్థులయ్యారు అక్టోబర్ 1కి. ఆయన ఉన్న ప్రతిరోజు ఒక 500 నుంచి 600 ఎంతైతే ప్రసాదం పంపిణీ చేస్తే అంత భక్తులు పంపిణీ చేస్తుండే. అదే ట్రెండ్ ఆయన చేసేది ఏది తగ్గకుండా మేము ఆర్గనైజ్ చేసుకుంటూ వస్తాము. మళ్ళీ వినాయక చవితి తర్వాత నవరాత్రులు కూడా అమ్మవారి నవరాత్రులు, దేవి శరన్నవరాత్రులు కూడా మేము ఇక్కడ చేస్తాము. ఆ 11, 9 రోజులు కూడా ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతాము. దాని తర్వాత మీరు చూసినట్టయితే బతుకమ్మ, మన బతుకమ్మ పండుగ కూడా అవుతాయి నవరాత్రులు. ఆ బతుకమ్మ పండుగ కూడా చేస్తాము. అదేవిధంగా రావణ దహనకాండ కూడా చేస్తాము కొన్ని సంవత్సరాల నుంచి. దాని తర్వాత సంవత్సరం పొడుగున గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఉచిత కంప్యూటర్ క్లాస్ జరుగుతూ ఉంటుంది, అదొకటి చేస్తూ ఉంటాం. అదేవిధంగా దాదాపు 50 సంవత్సరాల నుంచి సీతారామ కళ్యాణం కూడా ఇక్కడ వినాయకుని సన్నిధిలో చేయడం జరుగుతుంది. అట్లా గణేష్ ఉత్సవ కమిటీ వినాయక చవితి కాకుండా సంవత్సరం పొడుగు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది అనమాట.
ఓకే, ఈసారి ఎన్ని అంటారన్న?
చూడండి, ఈ సంవత్సరం వచ్చి దాదాపు 60 అడుగుల పైన ఈ వినాయకుడు రెడీ అవుతారు. 69 అడుగులు అంటున్నారు. 60 అడుగుల పైన ఈ వినాయకుడు రెడీ అవబోతా ఉన్నాడు అనమాట.
ఓకే, ఇప్పుడే 2 నెలల ముందే వెల్డింగ్ పని స్టార్ట్ అయింది. అసలు ఇప్పుడే స్టార్ట్ చేశారు, రీజన్ ఏంటన్నా ముందే స్టార్ట్ చేయడానికి?
చూడండి, భారతదేశంలో వినాయకుడు అంటే ప్రతి ఒక్కరు గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ వినాయకుడు.
ఎస్.
మన ఖైరతాబాద్ వినాయకుని ఎత్తు ప్రతి ఒక్కరు తెలిసిందే. దాదాపు సుమారు 60 నుంచి 70 అడుగుల మధ్య కూడా మనం చేశాము. మరి 60 నుంచి 70 అడుగుల మధ్యలో ఒక నమూనా చూసి మనం రెడీ చేయించడానికి దాదాపు 100 రోజుల సమయం మనకు పడుతుందన్నమాట. అంటే ఒక్క మనం 100 రోజుల సమయం ఎట్లా అంటే మరి కర్ర నిర్జల ఏకాదశి రోజు ఈ సంవత్సరము 6 తారీఖు పూజ చేశాము. కానీ ప్రతి సంవత్సరం దాదాపు 100 రోజుల సమయం ఉంటుండే వినాయకుని రెడీ చేయడానికి. కాబట్టి ఏంటంటే వినాయకుని ఫస్ట్ షెడ్ వేయడం, షెడ్ వేయాలంటే కర్రలు తేవాలి. కర్రలు వచ్చేసేసేమో ఆంధ్రప్రదేశ్ నుంచి నర్సాపూర్ అనే విలేజ్ నుంచి తీసుకొస్తాం. ఆడ నుంచి సుమారు 25 టన్నుల కర్రలు తీసుకొస్తాం. దాని తర్వాత షెడ్ వెల్డింగ్ పనులు వచ్చి ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం అనే జిల్లా నుంచి నాగబాబు అనే వాళ్ళు ఈ స్ట్రక్చర్ మొత్తం రెడీ చేస్తారన్నమాట. వాళ్ళు ఒక 15 మంది దాకా వర్క్ చేస్తారు. సో ఇట్లా ఇంతమంది వర్క్ చేస్తేనే ఈ 100 రోజుల సమయం అనేది సరిపోతుంది అనమాట. మామూలుగా ఏంటంటే ఈ వినాయకుడు చాలా ఎత్తుకుంటారు, చాలా ఎత్తు కాబట్టి అన్ని రోజులు ముందు చేస్తే మధ్యలో వర్షాలు కావచ్చు, ఏదైనా కారణంగా కొన్ని రోజులు పని కూడా మధ్యలో టెంపరీ బ్రేక్ పడుతుంది అనమాట. సో కాబట్టి ఓవరాల్ 100 రోజులు సమయం పడుతుంది. మనం గత సంవత్సరం చూసినామంటే 60 రోజులలో వినాయకుడు చేసాం, 64 రోజులు, బట్ 60 రోజుల్లో వినాయకుడు చేసాం అన్నమాట. డబుల్ ఆర్టిస్టులను పెట్టాము, డబుల్ కార్పెంటర్లను పెట్టాము. కానీ ఈ సంవత్సరం ఏంటంటే 6వ తేదీకి 82 రోజుల సమయం ఉండే, 82 రోజుల సమయం సరిపోతుంది మనకు. కాబట్టి ఆ ఇన్ టైంలో ఇన్ని రోజులు ముందు తయారు చేస్తేనే కానీ ఇంత పెద్ద వినాయకుడు కాదు.
ఓకే. ఇంకోటన్నా, దర్శనం టైంలో చాలా మంది విఐపీలు వస్తుంటారు, భక్తులు వస్తుంటారు. ఎప్పుడన్నా మీకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితులు వచ్చినాయి అంటారా? మాకు దర్శనం ఫ్రీ దర్శనం ఇప్పియండి, ఫ్రీ దర్శనం ఇప్పియండి, స్పెషల్ దర్శనం ఇప్పియండి అని ఇలాంటివి ఏమైనా టార్చర్స్?
చూడండి, ఇది భక్తుల వినాయకుడు. 1954లో మొదలుపెట్టిన వినాయకుడు, ఇది భక్తుల వినాయకుడు. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం ఎవరు వచ్చినా ఆప్యాయతో పలకరిస్తానని నేను అనుకుంటాను. ఖచ్చితంగా అందరు అడుగుతారు. కొంతమంది నా సిచ్యుయేషన్ తెలుసు కాబట్టి ఎవరు ఇబ్బంది పెట్టరు. అందరు ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం అందరికీ మాత్రం దర్శనం అనేది జరుగుతుంది. ఎవరన్నా నేను చెప్పాను ఇంతకుముందు, మీరు ఏ మూల నుంచి చూసినా భగవంతుడు కనిపిస్తాడు కాబట్టి అందరికీ దర్శనం జరుగుతుంది. ఈ వచ్చి భగవంతుని మొక్కినంత మాత్రానే అన్ని వాళ్ళకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు తీరిపోతాయని చాలా మంది కూడా చెప్తారు మాతో. మాకు కూడా ఏంటంటే ఏ పనులు మొదలుపెట్టిన వినాయకుని సన్నిధిలో 100% సక్సెస్ అనేది ఉంటుంది. మీరు పాత ఉన్న ఎవరినైనా అడగండి ఈ వినాయకుని, ఎందుకంటే ఏదైనా మన ధర్మమైన కోరిక కోరాలి, ఖచ్చితంగా ఆ కోరిక అనేది ఖచ్చితంగా వినాయకుని ఆశీర్వాదం వల్ల తీరుతుంది.
ఒకటన్నా, దర్శనానికి వచ్చే భక్తులకు కావచ్చు, ఇక్కడ చూడడానికి వచ్చిన భక్తులకు కావచ్చు, మీరు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు?
చూడండి, ఇక్కడ ఎవరైతే భక్తులు ఖైరతాబాద్కి ఎంటర్ అవుతారో ఆ భక్తులు బ్యారికేడింగ్ మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము ప్రభుత్వ సపోర్ట్తోని. అదేవిధంగా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తాము. పోలీస్ డిపార్ట్మెంట్ కమాండ్ కంట్రోల్ పెట్టింది. వచ్చే భక్తుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా భగవంతుని దర్శించుకొని ఈజీగా వెళ్ళే విధంగా అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క భక్తుడు భగవంతుని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆయన ఆశీర్వాదం పొందాలి. ఖచ్చితంగా ఇది భక్తుల వినాయకుడు. ఎందుకంటే భక్తుల వినాయకుడు అని ఎందుకు అంటున్నా అంటే, ఈడ వచ్చి భక్తులు ఇచ్చే కట్న కానుకతో ఇంత పెద్ద వినాయకుడు అవుతుంది. ఏదో ఫిలిం స్టారో ఒక ఎమ్మెల్యే గారు అడిగితే వెళ్తే ఇస్తవచ్చు, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ వచ్చి ఇచ్చే భక్తులతో ఇచ్చే కట్న కానుకలతో ఇంత పెద్ద వినాయకుడు అవుతారు. అదేవిధంగా వినాయకుడిని తయారు చేసే శిల్పి రాజేందర్ గారు, అదేవిధంగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు ఎక్కువ మేజర్ రోల్ ఉంటుంది. అదేవిధంగా బస్తీ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. అందరి సహకారంతో 71 సంవత్సరాల నుంచి నిరాటంకంగా జరుగుతూ ఉంది. మొదటగా శంకరయ్య గారు, మా పెద్దన్న గారు స్వాతంత్ర సమరయోధులుండే. ఆయన తర్వాత సుదర్శన్ గారు, మా నాన్నగారు 2022లో ఆయన అక్టోబర్ వినాయక చవితి చేసిన తర్వాత అక్టోబర్ 1 స్వర్గ, దాని తర్వాత సందీప్ రాజ్ గారు, శిల్పి రాజేందర్ గారు, అదేవిధంగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు, వీళ్ళు మేజర్ పాత్ర ఉంటుంది. దానివల్ల వీళ్ళందరూ కలిసి ఒక మంచి డిజైన్ చేస్తారు ఈ సంవత్సరం. ఎందుకంటే మనం పూజించి భగవంతుని మొక్కడం, మన కోరిక ఏం మొక్కుతాం అనే దాంతో థీమ్ తయారు చేస్తాము. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే విశ్వశాంతి అనే థీమ్ మేము తీసుకున్నాం అనమాట. ఇక్కడ పూజ చేసి భారతదేశమే కాదు మొత్తం ప్రపంచంలో భక్తులందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనేది ఈ సంవత్సరం థీమ్ అనమాట.
ఓకే, లడ్డు గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్న? లడ్డు ప్రసాదం గురించి చెప్ప.
చూడండి, ఇక్కడ లడ్డు చాలా మంది భక్తులు వాళ్ళ పిల్లలు కావాలని మొక్కుతారు. వాళ్ళ పిల్లలు అయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు భగవంతుడు ఎంత వాళ్ళ పిల్లాడు బాబు ఎంత వెయిట్ ఉంటాడో అంత వెయిట్ ఇట్లా లడ్డూలు పెడతా ఉంటారు. అట్లా చాలా మంది ఇంతకుముందు తాపేశ్వరం నుంచి వస్తుండే. మళ్ళీ దాని తర్వాత మీరు చూసినట్టయితే మరి హైదరాబాద్ సంబంధించిన చాలా మంది భక్తులు తెచ్చేదారు. 100, 1000, 5, 7,000 కిలోల లడ్లు కూడా మనం చేతిలో పెట్టడం జరిగింది అన్నమాట. సో కాబట్టి వచ్చే లడ్డును కూడా చివరిగా పంచకుండా ఇమీడియట్లీ ఎవరైతే లడ్డు ఇస్తారో దాన్ని నెక్స్ట్ డేనే ఆ భక్తులకే పంపించడం జరుగుతూ ఉందన్నమాట.
ఓకే, thank you అన్న, చాలా విషయాలు అయితే చెప్పారు.
ఇంకోటి ఏంటంటే మాకు దినచర్య ఎట్లుంటుందంటే ఈ సంవత్సరం కొంచెం టైం తక్కువ ఇస్తున్నాం భగవంతుడి దగ్గర. నేను వచ్చి గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ని, మా శంకరయ్య గారు మా చెప్పిన విధంగా ఆయన ఫౌండరు, ఆయన తర్వాత ఆయనతో పాటు ఉన్నప్పుడు అందరు ఉంటుండే. దాని తర్వాత సుదర్శన్ గారు మా నాన్నగారు, ఆయనతో పాటు అందరు ఉంటుండే. మేము కూడా ఉన్నాం. మాతో పాటు బస్తీలో చాలామంది సహకరించడం వల్ల అన్ని ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. దీన్ని లీడ్ చేసేది మాత్రం ఖచ్చితంగా చెప్పాను కదా, సందీప్ గారు, రాజేందర్ గారు, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు, మిగతా అందరు కలిసి లీడ్ తీసేసుకొని ఉత్సవాలు అనేది వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Thank you అన్న, చాలా విషయాలు అయితే చెప్పినారు. Thank you so much.
Thank you. అందరు భక్తులు కూడా ఏంటంటే ఆ రోజు 2 రోజుల ముందు వినాయకుడు రెడీ అవుతారు, దర్శించుకోండి. కానీ పూజలు మాత్రం మొదటి పూజ మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతిలో పూజాది కార్యక్రమం అయి పూజాది కార్యక్రమం మొదలవుతాయి.
Okay.